ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada రాజన్న ఆలయం అంటే ఎంతో ప్రాముఖ్యత, ప్రత్యేకత, చరిత్ర కలిగిన ఆలయం. నిత్యం వేలాది మంది భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. స్వామివారి దర్శనానికి ఎక్కువ పేద మధ్యతరగతి భక్తులే అధికంగా వస్తుంటారు. అయితే భక్తులకు మాత్రం అరాకొర వసతులే ఉన్నాయి. అధికారులపై పర్యవేక్షణ చేయవలసిన ఆలయ ఈవో పట్టించుకోకపోవడంతో భక్తుల కష్టాలను తీర్చేవారే లేకుండా పోయారు. త్వరలో జరగనున్న సమ్మక్క సారక్క జాతర దృష్ట్యా ముందుగా భక్తులు vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాతనే మేడారం సమ్మక్క సారక్క అమ్మవార్లను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో రాజన్న ఆలయానికి రోజు రోజుకి భక్తుల తాకిడి మహాశివరాత్రి జాతరను తలపించేలా ఉంది. అయితే రాజన్నకు కానుకల వర్షం కురుస్తున్న భక్తులకు మాత్రం సౌకర్యాలు కల్పించడంలో అధికారులు విఫలమవుతూ వస్తున్నారు. భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలకు జవాబు ఏదంటే ఆలయానికి పర్మనెంట్ ఈవో లేకపోవడమే అని చెప్పుకోవచ్చు. ఇన్ఛార్జ్ ఈవోగా కొనసాగుతున్న కృష్ణప్రసాద్ వారంలో రెండు రోజులు ఇక్కడ, నాలుగు రోజులు హైదరాబాద్లో ఉండడంతోనే భక్తుల బాధలు పట్టించుకునే వారే లేరని ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆదాయం వస్తున్న రాజన్న ఆలయంపై రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులు ఇంత నిర్లక్ష్యం వహిస్తే ఎలా అని సామాన్య భక్తులు మండిపడుతున్నారు. అధికారులతో నామమాత్రపు సమావేశాలు ఎన్ని ఏర్పాటు చేసినా ఫలితం లేదని, అసలే సమ్మక్క సారక్క జాతర, ఆ తర్వాత మరో పది రోజులు తిరక్కముందే మహాశివరాత్రి జాతర నేపథ్యంలో లక్షలాది భక్తులు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తరలివస్తారు. రాజన్న ఆలయంలో విధులు నిర్వహిస్తున్న అధికారులు, సిబ్బంది దర్శనానికి వస్తున్న రాజన్న భక్తుల పట్ల ఎంతో ఓపిక, సహనంతో ఉండి భక్తుల మనోభావాలు కాపాడాలని భక్తులు కోరారు. అదేవిధంగా రాజన్న ఆలయానికి ఇన్ఛార్జ్ ఈవో కాకుండా పర్మనెంట్ ఈవోను కేటాయించి రాజన్న భక్తులకు మెరుగైన వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
లైన్కి వచ్చినాం మేము. ఇప్పుడు పన్నెండు ఒంటి గంట అవుతుంది, మాకు ఇంతవరకు దర్శనం లేదు. విఐపీలు చేయబట్టి ముందు నుండి దర్శనం అవుతుంది. మరి సామాన్యులు ఎట్లా పోవాలి మేము? మంచినీళ్ళు లేవు, ఏం లేవు, ధూపము ఇవన్నీ ఎవరు చూస్తారు మాకు చెప్పండి? దర్శనానికి వచ్చినప్పుడు మాకు విడిచిపెట్టాలి.
అక్కడ సౌకర్యాలు ఏం బాగాలేవు, టాయిలెట్లు లేవు, ఏం లేవు, వాటర్ అస్సలు లేవు.
ఎన్ని గంటలు దర్శనం?
మేము ప్రొద్దున మూడున్నరకి వెళ్తే ఎయిట్ ఓ క్లాక్ అయింది, నైన్ ఓ క్లాక్. అసలు ఏం బాగాలేదు, మధ్యలో చాలా ఇబ్బంది పడ్డాం. మా పాపకు వాటర్ అంటే వాటర్ కూడా లేవు తాగడానికి. డాక్టర్స్ అసలు ఎవ ఎవరు లేవు, కనీసం ఫస్ట్ యాడ్ కూడా ఇక్కడ ఏం లేదు సార్. సార్ ఇక్కడ విఐపీలకు ఎక్కువ దర్శనం వాళ్ళకు టైం ఇస్తున్నారు. మా సామాన్యుల ప్రజలు మేము ఎన్నో వందల కిలోమీటర్కి వెళ్ళి వస్తాం, మాకేం దర్శనం ఇస్తలేరు. వాళ్ళకే ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. మాకు కొంచెం టైం కేటాయించండి. కనీస వస కనీస వసతులు అయితే ఫస్ట్ ఉంచండి సార్.
దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో పూర్తి స్థాయి ఈవో లేకపోవడం వల్ల భక్తులకు సరైన వసతులు కల్పించడంలో లోపం జరుగుతూ ఉంది. పూర్తి స్థాయి ఈవో ఉన్నట్టయితే భక్తులకు కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో సమకూర్చడానికి చాలా బాగుంటుంది. ఒకవేళ ఈవో లేకపోవడం వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదు ఎదుర్కోవాల్సి వస్తుందని అంటే భక్తుల ఇబ్బందితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈ డ్యూటీ చేసే వ్యక్తులు కూడా భక్తుల పట్ల అమర్యాదగా ప్రవర్తించడం జరుగుతుంది. ఏదైతే కోడెగట్టే లైన్లో ఉన్నాయో వాటిలో దుర్గంధమైన వాసన వస్తుంది. భక్తులకు చాలా కరంగా ఇబ్బందికరంగా ఉంది. తక్షణమే పూర్తి స్థాయి ఈవోను నియమించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawadaకు రోజు వేలాది మంది భక్తులు రాజన్నను దర్శించుకోవడం జరుగుతుంది. కానీ వారి భక్తులకు కనీస సౌకర్యాలు లేకుండా పోయాయి. వీరికి ముఖ్య కారణం ఏంటి అంటే ఆలయ ఇన్ఛార్జ్ ఉండడం వల్లే అని చెప్పుకోవచ్చు. అలాగే రాజన్న ఆలయానికి పర్మనెంట్ ఈవోను కేటాయించ కేటాయించవలసిందిగా కోరుతున్నాము. సమ్మక్క సారక్క జాతర తర్వాత శివరాత్రి జాతర కూడా ఉంది. దానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చే విధంగా ఉన్నారు కాబట్టి వారికి కనీస సౌకర్యాలు కల్పించి వారితో మర్యాదపూర్వకంగా మె మెదులుకోవాల్సిందిగా ఆలయ అధికారులు కోరుతున్నాము.